Welcome to our channel Bhimavaram Ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా రెసిపీ చికెన్ కర్రీ. దానికి కావలసిన పదార్థాలండి. చికెన్ కర్రీతో పాటు గారెలు కూడా చేస్తానండి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోనండి, ఒక 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను సన్నగా, ఒక 4 పచ్చిమిర్చి, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర. ఇదిగోనండి 4 యాలకులు, 2 లవంగ మొగ్గలు, కొంచెం చెక్క, కొంచెం పలావాకండి, కొంచెం ధనియాల పొడి, పిప్పర్ పొడి అండి, గరం మసాలా, నిమ్మకాయ చెక్క అండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు. అరకిలో స్కిన్లెస్ చికెన్ అండి ఇది. శుభ్రంగా కడిగి 4-5 సార్లు పక్కన పెట్టుకున్నాను. రండి తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కిందండి, ఆయిల్ పోస్తున్నాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ సరిపోతుంది అండి. మసాలా దినుసులు, యాలకులు, లవంగాలు, చెక్క, కొంచెం స్టార్ ఆనియన్స్, కొంచెం పలావాకు, ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేస్తున్నాను దీంట్లో. ఇది బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. దీంట్లో గమ్ముని ఫ్రై అవ్వాలి అంటే దీంట్లో కొంచెం మనం ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి కళ్ళుప్పు ఇంత వేస్తున్నాను. తర్వాత రుచి చూసి వేసుకుందాం. మూత పెట్టుకుందామండి. మూత పెడితే గమ్ముని మగ్గుతుంది ఉల్లిపాయ ముక్కలు. మూత తీసి చూద్దాం. ఇదిగోండి బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం దీంట్లో. కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు అండి ఇది వేసేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. మొత్తం పేస్ట్ పచ్చివాసన పోయిందాక బాగా కలపాలి.
హ్మ్.
మసాలా పచ్చివాసన పోయింది, మంచి స్మెల్ వస్తుందండి ఇప్పుడు ఫ్రై అయ్యి. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసేసుకుందాం. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు పసుపు వేసుకుందాం.
హ్మ్.
ఇదిగోండి పసుపు. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తానండి పసుపు. పసుపు వేసాక ఇంకోసారి మొత్తం కలపాలి. ఇది చాలా బాగా వస్తుందండి కర్రీ ఇలా చేసుకుంటే. ఇప్పుడు దీంతో పాటు గారెలు కూడా చేస్తాను. గారెలోకేనండి కూర ఇది. ఒక్కొక్క మసాలా బాగా పట్టేలాగా కొంచెం ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మూత వేసుకుందాం ఒక 5 నిమిషాలు, తర్వాత చూద్దాం ఒకసారి.
చూడండి ఎంత బాగుందో కూర. ఇప్పుడే చూడటానికి ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఇలాగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ఇప్పటివరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పెరుగు ఇప్పుడే వేస్తున్నాను, కొంచెం పెరుగుండి. ఇది ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ ఉంటుంది, అంటే మంచి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు నేనైతే ఉల్లిపాయలు బాగా తక్కువ వాడతానండి. ఉల్లిపాయతో అయితే గ్రేవీ అయితే రాదు. ఇలా పెరుగు వేసుకుంటాం మూలాన కాజు పేస్ట్ వేసుకుంటే మంచి గ్రేవీ వస్తుంది. అదన్నా ఇదన్నా వేసుకోవచ్చు. నేనైతే పెరుగేసాను ఈరోజు. చూడండి, ఇది పెరుగేసాను కదా, మొత్తం ఇది ఉడికిపోయింది పెరుగులో. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకుందాం. ఇదిగోండి చిన్న స్పూన్ ఇది, దీంతో 4 స్పూన్లు వేసాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక్క 5 నిమిషాలు మనం మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఈ కారం, ఉప్పు, పసుపు, మసాలా మొత్తం అంతా ముక్కకు పట్టేలాగా ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకుంటే బాగా కుక్ అవుతుంది. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. తర్వాత చూద్దాం మళ్ళీ. మూత తీస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కర్రీ. ఇప్పుడే మంచి గ్రేవీ వచ్చేసింది. ఈ కారం, ఉప్పు, పసుపు ఇది వేసేలోపు చూసారు కదా కర్రీ. మటన్ కర్రీకి మాత్రం ఏమాత్రం తీసిపోదండి కర్రీ, అలా వస్తుంది ఈ టైప్లో చేసుకుంటే. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇది కుక్ అయిపోయిందండి, కాకపోతే కొంచెం వాటర్ పోసుకుందాం గ్రేవీ. ఇదిగోండి ఇంకొంచెం పోస్తున్నాను వాటర్ దీంట్లో. ఇదిగోండి దీంట్లో వాటర్ పోసాను కదా, మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి సిమ్లో పెట్టేసుకుందాం కర్రీ. ఇది అవుతుండగా మనం గారెలు వేసేసుకుందాం. అండ్ గారెల కోసం ప్యాన్ పెట్టాను, నూనె పోసేసాను దీంట్లో. ఇది వేడెక్కేలోపు మనం గారెపిండి కలుపుకుందాం. ఇలా రుబ్బానండి మినపప్పు. ఇది కొంచెం పావు కేజీకి కొంచెం ఎక్కువ. చూసారా ఇలా రుబ్బాను. రుబ్బి ఒక 10 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా పెట్టుకుంటే గారి బాగా వస్తుంది. దీంట్లో నుండి రుచికి సరిపడ్డ ఉప్పు, మీర ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను దీంట్లో. ఇదంతా కలిపేసుకోవాలి. మూత తీద్దాం ఒకసారి. ఇక్కడ గారెలు అవుతున్నాయి కదా, కర్రీ చూసుకుందాం. చూడండి కర్రీ బాగుంది, చాలా బాగా వచ్చిందండి.
ఇప్పుడు కొంచెం ధనియా పౌడరు, పెప్పర్ పౌడరు వేసుకుంటున్నాం. ధనియా పౌడరు, పెప్పర్ పౌడరు, గరం మసాలా వేసేస్తున్నాను. ఇప్పుడు నిమ్మకాయ చెక్క, కొంచెం నిమ్మరసం వేస్తున్నాను. ఇది వేసుకుంటే కర్రీ సూపర్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనకి ఏమన్నా నీసు వాసన ఉన్నా ఈ నిమ్మకాయ వేసుకుంటాం వల్ల ఆ నీసు వాసన ఇంకా మనకు కనిపించదు. చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారా ఎలా గ్రేవీ వచ్చిందో? నేను వేసిన ఉల్లిపాయలు చూసారా? ఒక 2 ఉల్లిపాయలు నేను వేసాను దీంట్లో. అర కేజీ చికెన్కి చిన్న ఉల్లిపాయలు 2 వేసాను. అయినా చూసారా గ్రేవీ ఎలా వచ్చిందో? ఇలా అయిపోయిందండి. కాసేపు సిమ్లో పెట్టుకుందాం. పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి గారెలు ఒక పక్క ఎగిపోయినవి, రెండో పక్కకు తిప్పుతున్నాను. నెమ్మదిగా తిప్పుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా ఆయిల్, చేతి మీద పడితే మళ్ళీ బొబ్బలు వస్తాయి. అందుకు మనం స్లోగా తిప్పుకోవాలి ఇలాగా ఒక్కోటి ఒక్కోటిను. మంచి కలర్ వచ్చినాయి కదండి ఇవి. ఇలా మనం ఒక్క 5 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రుబ్బిన పిండి ఇలా వస్తాయండి, బాగాను క్రిస్పీగా వస్తాయి చాలా.
మళ్ళీ.
ఈ గారెలు ఏగిపోయినాయండి. ఇలాగా ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసుకొని దీని మీద తీసుకోవాలి. ఏమైనా మన నూనె ఏమైనా పట్టుంటే ఇలా నూనె లాగేస్తుంది పేపర్. ఇలాగా మొత్తం తీసేసుకోవాలి. మొత్తం అయిపోయినాయి. చాలా క్రిస్పీగా వచ్చినాయండి ఇవి. ఇదిగోండి గారెలు చికెన్ కర్రీ ఎమ్మి ఎమ్మిగా ఉంది, రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా వచ్చినాయండి గారెలు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ మీ వరకు వస్తుంది. మళ్ళీ ఇంకో రెసిపీతో రేపు కలుద్దామండి. బాయ్.